అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను తీసుకున్న ఈ టాపిక్, మీరు ఈ రీడింగ్ చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు? మీరు మా వీవర్స్ ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు, ఆ టాపిక్ ఆ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ చేయాలనుకుంటున్నానండి. నా లాంగ్ వీడియోస్ కూడా ఆదరిస్తారనుకుంటున్నాను. చూస్తున్నారు, కాకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏ టాపిక్ అయితే మీకు కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొందరు షార్ట్లలో షార్ట్ వీడియోస్లలో కొంచెం వేరేలాగా కామెంట్ చేస్తున్నారు. చిన్న చిన్న వర్డ్స్ అయినా కొంచెం బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. ఏదైనా మీకు రిజనేట్ అయితేనే చూడండి, కాకపోతే వేరే టాపిక్ పైన ఇలా చేయండి అని కామెంట్ బాక్స్లో పెట్టండి. అంతేగాని ఎలా పడితే అలా కామెంట్ చేయకండి ప్లీజ్. మేము ఫ్యామిలీ నుంచి వచ్చాం కదండి, ఏదైనా తీసుకోలేము. మేము నలుగురిని హీల్ చేయడానికి ట్రై చేస్తాము, మా పనే అది. ఎంతో కష్టపడితే ఒక రీడింగ్ వస్తుందండి. చాలామంది సీనియర్స్ ఉన్నారు, వాళ్ళను కూడా ఇష్టం ఉన్నట్టు కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత సఫర్ అవుతూ ఉంటారు ఒక వీడియో చేయడానికి. ఎవరినైనా ప్రోత్సహించండి, బ్యాడ్ కామెంట్ చేయొద్దు. మీకు ఈ టాపిక్ నచ్చలేదు, మీకు ఇది రిజనేట్ అవ్వలేదు, సరే ఇది రిజనేట్ అవ్వలేదు అని చెప్పండి. అంతేగాని ఎవరు బ్యాడ్ కామెంట్స్ చేయలేదు. సారీ, నా లాంగ్ వీడియోలో మాత్రం ఎవరి ఎవ్వరూ బ్యాడ్ కామెంట్ చేయలేదు. షార్ట్ వీడియోలోనే ఒక ఇద్దరు ముగ్గురు చేశారు. వాళ్ళకి నేను రిటర్న్ రిప్లై కూడా ఇచ్చాను. ప్లీజ్ అలా చేయకండి, ఎవరైనా బాధపడతారు కదా. నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, ఈ టాపిక్ అని చెప్పండి. మీకు నచ్చిన టాపిక్ మీద కామెంట్ బాక్స్లో పెట్టి చేయించుకోండి, లేదు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అంతేగాని ఎవరిని ఏమీ అనకండి ప్లీజ్. మన కర్ ఆ కర్మ ఎవరిని వదలదు. ఒకరిని అనుచితంగా ఎవరిని ఏమీ అనకూడదు. సారీ ఇలా చెప్పినందుకు ఏమనుకోకండి. ఎందుకంటే అది స్టార్టింగ్లోనే నేను చెప్పకపోతే ఇంకా బ్యాడ్ కామెంట్స్ ఎక్కువైపోతాయి, అందుకని చెప్తున్నాను. ఇది రియల్లీ చెప్తున్నాను, నాకు లాంగ్ వీడియోలో ఎవరు కూడా బ్యాడ్ కామెంట్ పెట్టలేదు. ఓన్లీ షార్ట్లోనే ఒక టూ టూ త్రీ మెంబర్స్ మాత్రమే పెట్టారు, వాళ్ళ గురించే చెప్తున్నాను. ఓకే అండి, ఈరోజు మన టాపిక్ వచ్చి ఇంకా మీరు వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు టాపిక్ పైన ఈరోజు రీడింగ్ అండి.
ఓకే, మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారనంటే, తన ఫోకస్ అంతా వర్క్ పైన పెట్టేసి మీకు టైం ఇవ్వకపోవడం వల్ల, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయకపో నెగ్లెక్ట్ చేసి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మిమ్మల్ని దూరం పెట్టి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా మిమ్మల్ని స్ట్రక్ ఎనర్జీలో ఉంచేసి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచేసి ఇదంతా చేశారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఒక ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు. కాకపోతే ఏదో బాధ తన మనసులో మీ వరకు రానివ్వట్లేదు. ఎందుకో బాధగా మూవ్ మూవ్ ఆన్ అవుతున్నారు. తన తన స్వార్థం తను చూసుకొని మూవ్ ఆన్ అయ్యారు. మీ మీ మధ్య వచ్చిన గొడవలే కారణం కావచ్చు, ఆర్గ్యుమెంట్స్, గొడవలు ఏవైనా కారణం కావచ్చు. మీకు ఆఫర్ చేయాలనుకున్నారు కానీ కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు. చూద్దాం, ఇంకా వీటి క్లారిఫికేషన్ తీద్దాం, చూద్దాం. మీరు ఈ వీడియో చూసే టైంకి ఇంకా మీ పర్సన్ మీ గురించి ఇంకేమనుకుంటున్నారు. ఓకే అండి, Justice, six of cups. Okay అండి, మీ పర్సన్ మీరు ఈ వీడియో చూస్తున్న టైంకి ఏమనుకుంటున్నారనంటే, తన వర్క్ పరంగా మీకు సరైన టైం ఇవ్వక, మీ దగ్గర మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్ల, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల, ఎంత పైన వర్క్ పైన మనీ పైన దీనిపైన ఫోకస్ చేశారు. అందువల్ల మీకు టైం ఇవ్వలేదు, మిమ్మల్ని పక్కన పెట్టేశారు. దానివల్ల మీరు బాధపడి తన నుంచి మూవ్ ఆన్ అయినట్టున్నారు.
బాధగానే మూవ్ ఆన్ అయ్యారు. ఇంకొకటి ఏంటి అంటే తను తన స్వార్థం చూసుకున్నారు. పాస్ట్లో మీ పర్సన్ తన స్వార్థం తను చూసుకొని నువ్వే నువ్వు ఎలా పోతే నాకేంటి, నాకేం అవసరం, నా వర్కా, నా బిజీ షెడ్యూలా, నా మనీ గ్రోతా, నా ఫ్యామిలీయా, నా టైమా, నా ఎంజాయ్మెంటా, ఇంతే అనుకున్నారండి మీ పర్సన్. అందులో పడి ఎంతసేపు తనకు తనే టైం ఇచ్చుకున్నారు, తన గురించి తనే ఆలోచించుకున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. ఎంతసేపు money work money work other ఇంకేదైనా ఇంకేదైనా కావచ్చు. ఎంతసేపు తన గురించి తనే ఆలోచించుకున్నారు, మీ గురించి ఆలోచించలేదు. స్వార్థంగా ఆలోచించుకున్నారు. ఇంకా నువ్వెక్కడ పోతే నాకేంటి, నాకేం అవసరం అన్నట్టు. చూడండి, మీ ఎంత మీరు తనని బెగ్ చేస్తూ ఉన్నా, రిలేషన్ గురించి అడుగుతూ ఉన్నా తన పాటికి తాను వెళ్ళిపోతున్నారు. యాక్చువల్లీ ఇక్కడ పర్సన్కి సరైన కాలు లేదు, సరిగ్గా నడవలేకపోతున్నారు, చాలా చాలా దీనమైన స్థితిలో ఉన్నారు ఈ పర్సన్. అయినా కూడా రిలేషన్ కోసం తనని వెంబడిస్తూ ఉంటే తను వెళ్ళిపోతున్నారు. అంటే ఒక రకంగా బెగ్ చేసుకున్నారు మీరు మీ పర్సన్ని, ఈ రిలేషన్లో ఉండమని కానీ, ఈ రిలేషన్ మనకు కావాలని కానీ చాలా బెగ్ చేసుకున్నారు. మీరు నిజానికి మీ స్థాయిని మించి, మీ తాహతకు మించి ఈ రిలేషన్లో మీరు ఎఫర్ట్స్ పెట్టారు. కానీ మీ పర్సన్ మాత్రం తన వర్క్ తను తన పాటికి తను ఉంటూ మిమ్మల్ని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మిమ్మల్ని పక్కకు పెట్టేశారు. ఇంకోటి, దీనివల్ల గొడవలు, ఈ చిన్న మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్ల గొడవలు, ఆర్గ్యుమెంట్స్ ఎన్నో మీ మధ్య, ఎన్నో విషయాలు, ప్రతి చిన్న విషయానికి గొడవలు. నాకెందుకు టైం ఇవ్వట్లేదని మీరు, నీకే టైం ఇవ్వాల్సిన అవసరం ఏంటని నా తను, అంటే నా వర్క్ను చూసుకోవద్దా, నా గ్రోత్ను చూసుకోవద్దా, నా మనీ నేను మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండద్దా, ఎంతసేపు నువ్వేనా, ఎంతసేపు ఆ టైం నీకేనా అంటే ఇవి ఎలాగంటే మిమ్మల్ని చాలా అంటే చాలా చీప్గా చూశారు. ఇంకా ఈ రిలేషన్లో అంత చీప్గా చూశారు మిమ్మల్ని. మీరు అడుక్కుంటూ ఉన్నారు కదా, ఆ అడుక్కోవడం వాళ్ళకి ఏమవుతుంది అని అంటే ఇక్కడ చూడండి ఎంపరర్ వచ్చింది. అడుక్కోవడం ఏంటంటే వాళ్ళ వాళ్ళ అహం సాటిస్ఫై అవుతుంది. మనం అడు వాళ్ళు మీరు అడుక్కుంటూ ఉంటేనే వాళ్ళకి అహం సాటిస్ఫై అవుతుంది, వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. మీరు అడుక్కోవాలి, ఎంతసేపు బెగ్ చేయాలి. ఇక్కడ మీరు బెగ్ చేస్తూనే ఉన్నారు. ఈ రిలేషన్లో హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ మీ ఎఫర్ట్సే ఉన్నాయి, మీ పర్సన్ ఎఫర్ట్ ఎఫర్ట్స్ ఎక్కడో వన్ పర్సెంట్ అంతే. అందుకే ఈ రిలేషన్ ఇలా ఉంది.
ఇప్పుడు ఏంటి అని అంటే మీరు పడినన్ని రోజులు పడ్డారు, ఈ రిలేషన్ కోసం అడుక్కున్నారు, మీ పర్సన్ మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. మీరు ఒకవేళ రిలేషన్లో ఉన్నా మీకు కమిట్మెంట్ మాత్రం ఇవ్వలేదు మీ పర్సన్. రిలేషన్లో ఉన్నారా అని అంటే ఉన్నారు మీరు, కమిట్మెంట్ మాత్రం ఇవ్వలేదు. కమిట్మెంట్ ఇవ్వని రిలేషన్ ఎందుకండి? దేనికోసం ఆ రిలేషన్? అది టైంపాస్ రిలేషనే అవుతుంది కానీ అది సీరియస్ రిలేషన్ కాదు. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్లో కమిట్మెంట్ లేకుండా ఎలా ఉంటారండి అని మీరు అనొచ్చు. మిగతా కమిట్స్మెంట్ కమిట్మెంట్స్ అంటే లైఫ్కు సంబంధించిన కమిట్మెంట్స్ అయినా ఇవ్వాలి కదా యాజ్ ఏ హస్బెండ్గా, అదంటుంటాను. ఆ విషయం గురించి మాట్లాడుతున్నాను నేను. ఇంకా లవర్స్ విషయానికి వస్తే అసలు కమిట్మెంటే లేకుండా జర్నీ చేస్తూ ఉంటారు. ఆ రిలేషన్ ఎంతవరకు ఉంటుందో కూడా వాళ్ళకి అర్థం కాదు. అసలు ఇది రిలేషన్ అనంటే అది రిలేషన్ అని అని కూడా అనలేము. చివరికి ఈ కమిట్మెంట్ లేని రిలేషన్స్ ఏమవుతాయనంటే ఫైనల్గా వచ్చేసరికి నిన్ను బ్రదర్గా అనుకున్నానేనో, లేకపోతే సిస్టర్గా అనుకున్నానేనో, లేకపోతే ఒక ఫ్రెండ్గా చూశానేనో అలా అనుకుంటారు. అంటే ఆ టైంలో వాళ్ళకు అందాల్సిన ఫుల్ఫిల్స్ అన్నీ అందే వరకు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎట్లా అంటే మెయిన్గా మనీ ఫోకస్డ్గా ఉంటారు. మనీ కోసం మాత్రమే ఈ రిలేషన్ని step by step step by step పైకి తీసుకొని వెళుతూ చివరికి వచ్చేసరికి కమిట్మెంట్ అనేది మీరు అడిగేసరికి ఆ కమిట్మెంట్ ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేకపోయేసరికి నేను ఒక ఫ్రెండ్ లాగా చూస్తాను, మనం ఫ్రెండ్స్ లాగా ఉండిపోదాం, నేను నిన్ను ఒక బ్రదర్ అనుకున్నాను, నేను నిన్ను ఒక సిస్టర్ అనుకున్నాను, ఇలా మాట్లాడేస్తారు. ఎందుకంటే అక్కడ కమిట్మెంట్ ఇచ్చే టైం వచ్చేస్తుంది. మీరు ఖచ్చితంగా తన కమిట్మెంట్ అడుగుతున్నారు. ఒక రిలేషన్ ఉంటేనే సరిపోదు కదండి, కమిట్మెంట్ ఉంటేనే కదా మీ లైఫ్ ముందుకు వెళ్ళేది. ఇది మ్యారేజ్ వరకు వెళ్ళి మీకు ఒక ఫ్యామిలీ ఏర్పడి అటు ఇటు ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండేది ఒక కమిట్మెంట్ ద్వారానే కదా. ఏ కమిట్మెంట్ ఇవ్వకుండా రిలేషన్ నడుపుతూ ఉంటారు. మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేకే ఇవ్వరు మీ పర్సన్. అంటే తను మీ ఈ వీడియోస్ టైం మీ పర్సన్ మీ గురించి తను అనుకుంటున్నారు ఏంటి అని అంటే నేను ఇవన్నీ చేశాను, ఏంటి నేను సరైన టైము ఇవ్వలేదు నా పర్సన్కి, ఎంతసేపు వర్క్ ఫోకస్డ్గానే ఉన్నాను, ఇంకోటి నేను రిలేషన్లో ఉన్నానే కానీ నేను కమిట్మెంట్ ఇవ్వలేదు, ఎంతసేపు తను నా కోసం ఆరాటపడి తను నా దగ్గరికే వచ్చింది కానీ నేను మాత్రం తనకు తనను దూరం పెట్టేశాను, నా స్వార్థం నేను చూసుకున్నాను, నా వర్క్ ఏదో నేను చూసుకున్నాను, నా మనీ గ్రోత్ నేను చూసుకున్నాను, నాకు సంబంధించిన ప్రతి విషయాన్ని నేను చాలా అలర్ట్గా డీల్ చేసుకున్నాను. కానీ నా పర్సన్ ఎమోషన్స్ కానీ ఫీలింగ్స్ని కానీ దేన్ని పట్టించుకోలేదు. తను ఎంతలా బాధపడి ఉంటుంది, మీరు ఎంతలా బాధపడి ఉంటారని మీ పర్సన్ అనుకుంటున్నారంటే ఏదో ఒక మదర్లీ క్యారెక్టర్ మిమ్మల్ని తన నుంచి మిమ్మల్ని దూరం చేసిందని మీరు అనుకుంటున్నారని మీ పర్సన్ అనుకుంటున్నారు.
ప్రజెంట్ ఇంతకుముందు ఏం ఏం అనుకున్నారనంటే, ఇంతకుముందు తను చేసిందంతా చేసేసారండి. ఏంటి అనంటే మీకు సరైన టైం ఇవ్వకపోవడం, మనీ గ్రోత్, వర్క్, అది కెరియర్, ఇంకా అదర్ అదర్ ఇంకేమైనా తన లైఫ్లో తను ఫుల్ఫిల్గా ఉండడానికి ఏదైతే కావాలో వాటిని తను చూజ్ చేసుకొని మిమ్మల్ని పక్కకు పెట్టేసి మీకు చాలా అంటే చాలా బాధను మిగిల్చారు. మిమ్మల్ని ఒక బెగ్గర్ లాగా చూశారు. ఎందుకంటే ఎంతసేపు మీరు అడుక్కోవడమే కావాలి అన్నట్టు చూశారు. మీకు సరైన కమిట్మెంట్ ఇవ్వలేదు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టేశారు. కానీ ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ తనని నేను పట్టించుకోకపోవడం వల్ల, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్ల మీ గురించి ఇప్పుడు బాధపడుతున్నారు. అంటే మీరెంత బాధపడ్డారో అని తను ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎలాగనంటే తనకు నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్ల తను ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే నేను ఈ రిలేషన్లో ఒక నిర్ణయం తీసుకోలేకపోవడం వల్లే ఈ రిలేషన్ ఇలా అయిపోయింది, ఎంతసేపు నా పాటికి నేనే ఉన్నాను, ఈ రిలేషన్లో ఒక నిర్ణయం తీసుకోలేకపోయాను, ఎంతసేపు స్ట్రక్ అయిపోయి ఉన్నాను, ఆలోచనలోనే ఉన్నాను, నేను చాలా అహం చూపించాను, నా అహంకారంతో నా పర్సన్ని దూరం చేసుకున్నాను, తను మాత్రం ఎప్పుడూ నన్ను మాత్రమే కావాలనుకుంది, నా గురించి మాత్రమే ఆలోచించింది. మీ మా వీవర్స్ అండి వాళ్ళ పర్సన్ గురించి ఆలోచించారని మీ పర్సన్ అనుకుంటున్నారు. తను మాత్రం తన ఈగో యాటిట్యూడ్తో తను ఒక నిర్ణయం తీసుకొని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం, తన వర్క్ పర్పస్గానే ఎక్కువ ఫోకస్ పెట్టడం, మీకు టైం ఇవ్వకపోవడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, ఇవన్నీ చేశారు కదా, ఇప్పుడు బాధపడుతున్నారు. అంటే ఇందులో ఏదో ఒక బిగ్ క్యారెక్టర్, అది మదర్లీ క్యారెక్టర్, ఎవరైనా అదే ఇద్దరు ఫ్యామిలీస్లో ఎవరైనా ఓ పెద్ద క్యారెక్టర్ మీ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి కారణమయ్యారు. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మీ పర్సన్ ఒక వర్క్లో ఉన్నారు, తన ఫోకస్డ్గా ఉన్నారు, మనీ ఫోకస్డ్గా కానీ ఏదైనా ఉన్నారని అంటే ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు ఏమంటారంటే ఎప్పుడు వర్క్ పైనే ఉంటున్నాడు, నిన్నేం చూసుకుంటాడు ఫ్యూచర్లో, నీకంటూ ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పి ఇక్కడ వాళ్ళు అనుకుంటారు. పోనీ మీరు ఇక్కడ వర్క్ పర్పస్గా మీరు బిజీగా ఉండి మీరు కొంచెం టైం ఇవ్వలేకపోయినా చేసినా ఇక్కడ మీరు ఇలా ఉంటే అక్కడ వాళ్ళు కూడా సేమ్ అదే అంటారు, ఎప్పుడు తను వర్క్ పైనే ఉంటుంది, మనీ ఫోకస్డ్గానే ఉంటుంది, ఇంకా రిలేషన్లో మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండేది, ఇంకా మీరు ఏం హ్యాపీగా ఉంటారు, ఎప్పుడు వర్క్ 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 అనే ఉంటూ ఉంటే అసలు ఎక్కడ ఉంటుంది ఈ హ్యాపీనెస్, ఎక్కడ ఉంటుంది అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇదొక వర్షంలో నిజమే కావచ్చు.
మీకు టైం ఇవ్వకపోవడము, ఈ మనీ పర్పస్గా కెరియర్ పర్పస్గా ఆలోచిస్తుంటే టైం ఇవ్వకపోవడం అని ఇరు వర్గాలు అనుకోవచ్చు. అది ఏ ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా ఇరు వర్గాలు అనుకోవచ్చు. అప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే ఏదో ఒక పెద్ద క్యారెక్టరే మేము విడిపోవడానికి కారణమవుతుంది అని ఇటు మీ మనసులో ఉంటుంది, అటు మీ పర్సన్ మనసులో ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ చేయాల్సింది ఏంటి అని అంటే ఎవరు అన్నా ఎవరు చేసినా ఒకటి తన మైండ్ సెట్ ఎలా ఉండాలని అంటే నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటాను అన్న వేలో మీ పర్సన్ ఉండాలి. ఒకరేదో చెప్పారు, నీకు టైం ఇవ్వదు, ఎంతసేపు వర్క్ పర్పస్లోనే ఉంటున్నారు, మనీ మేకింగ్లోనే ఉంటున్నారు, నీకు ఎక్కడ టైం ఇచ్చేదని వాళ్ళు చెప్తున్నారని అంటే అది ఎందుకు తీసుకోవాలి, నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటానని చెప్పాలి. నాకు రిలేషను కావాలి, కెరియరు కావాలి, మనీ గ్రోత్ కావాలి, ఈ రెండు ఉంటేనే నాది హ్యాపీ రిలేషన్ అవుతుంది అని నచ్చ చెప్పుకోవడం అది మీ పర్సన్ వంతు, తను నచ్చ చెప్పుకోవాలి. అంతేగాని ఎవరో ఏదో అన్నారని చెప్పి రిలేషన్ని బ్రేక్ చేసుకోవడం కరెక్ట్ కాదు. ఒక మదర్ ఏదో ఏ పెద్దవాళ్ళైనా కూడా అన్నీ ఉండాలని కోరుకుంటారు, ప్రతిదీ సమృద్ధిగానే ఉండాలని కోరుకుంటారు. అలాగని మీరు ఒకటి వదిలేసి ఒకదాన్నే పట్టుకొని అది ఏమవుతుంది అని అంటే మీ చేతగానితనం అవుతుంది, మీ పర్సన్ది చేతగానితనం అవుతుంది. నేను అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటాను, నాకు నా పర్సన్ కావాలి, నాకు రిలేషన్ కావాలి, నా కెరియర్ కావాలి, గ్రోత్ కావాలి, మనీలో మనీ మేకింగ్లో ఉండాలి, అన్నీ కావాలని మీరు గట్టిగా కూర్చొని మీరు ప్రతిదీ మేనేజ్ చేసుకోవచ్చు, ప్రతిదీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అలా లేదు. ఏ ఏదో మాట వినడం, అక్కడ ఎక్కువ టైం పెట్టేయడం, ఇక్కడ టైం పెట్టలేకపోవడం, ఈ ఈ సిచ్యువేషన్కు ఎవరో ఒకరు కారణమవుతున్నారు. అంటే ఏదో ఒక బిగ్ క్యారెక్టర్ కారణమవుతుంది. ఇంకోటి తన ఈ అహంకారం, సర్లే, ఆ ఉందిలే, ఆ పోయిందిలే, ఎంతసేపు తన మాటే చెల్లాలి, తన మాట ప్రకారమే వెళ్ళాలి, తను చెప్పిందే మీరు వినాలి. మీ మాటలో హండ్రెడ్ పర్సెంట్ నిజమున్నా మీ మాట వినరు, నేను చెప్పిందే వినాలి. తను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటే మనం మూడే కాళ్ళు అనాలి, నాలుగు ఉన్నాయని అనకూడదు. ఎందుకంటే అక్కడ ఎంపరర్ అహం, మీరు మూడు ఉన్నాయని అంటే తన కోపం వచ్చేస్తుంది, ఈగో హట్ అవుతుంది. ప్రతి విషయంలోనూ అంతే. ఎందుకు టోటల్గా దానిపైనే ఉంటున్నావు, కాస్త నాకు టైం ఇవ్వు, కాస్త నాతో మాట్లాడు, కాస్త నాతో ఉండు అని మీరు అన్నారనుకోండి, ఇంకా మీ పర్సన్ ఈగో హట్ అయిపోతుంది. అది ఇప్పుడు అన్నీ తలుచుకుంటున్నారు. మీ రిలేషన్లో ఏవేవైతే జరిగాయో అవి ఆర్గ్యుమెంట్స్ కానీ, తన ఈగో వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కానీ, మదర్లీ క్యారెక్టర్ వల్ల ఓ మదర్లీ క్యారెక్టర్ వల్ల మీరు దూరం అవ్వడం కానీ, ఏది అయినా కూడా మీ ఒక నిర్ణయం తీసుకొని మీకు ఆ నిర్ణయాన్ని చెప్పకపోవడం కానీ, దాని మీద బేస్ అయి ఉండకపోవడం కానీ, తన చంచలత్వం వల్ల ఈ రిలేషన్ బ్రేక్ అయినా కానీ వీటన్నిటిని గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. తను చేసిన ప్రతి తప్పు తనకు కనిపిస్తోంది ఇప్పుడు ప్రజెంట్. నేను చేసింది తప్పు కదా, నేను వేరే వాళ్ళ మాటలు విని దూరం చేసుకున్నాను, నిర్ణయం తీసుకోలేకపోయాను, మనీ మేకింగ్లో ఉన్నారు, కెరియర్ అన్నాను, టైం ఇవ్వలేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, తనని ఇగ్నోర్ చేశాను, పట్టించుకోలేదు, బాధ పెట్టాను, నేను కమిట్మెంట్ ఇవ్వలేదు, ఇన్ని చేశాను నా పర్సన్కి, ఆమె ఎంత బాధపడి ఉంటుంది అని చెప్పి తను, సారీ అండి ఆమె అంటే ఆమెని కాదు, యాజ్ ఏ ఉమెన్గా నేను ఆమె అని అనేసాను, ఇది రెండు తీసుకోండి. తను అలా బాధపడుతున్నారు ఇప్పుడు, నా పర్సన్ మాత్రం చాలా బాధపడింది అని చెప్పి మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ టైంలో బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకున్నా తన మనసులో ఏదో బాధ ఉండి మీ వరకు రాలేకపోతున్నారు అని చెప్పాను కదా, తన బాధ అంతటికి కారణం ఇదేనండి. తను చేసిన తప్పులే తను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి దగ్గర మీకు ఒక రాంగ్గానే చూపించారు, అంటే మీకు అసలు ఏది ఏముంది ఈ రిలేషన్లో అన్నట్టే చూపించారు. ఇప్పుడు రిలేషన్లో ఉండి టైం ఇవ్వట్లేదు అని అంటే మీకెంత ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు. సరే, ఎంతో బిజీగా ఉండి ఇంపార్టెన్స్ టైం ఇవ్వలేదు అని అంటే తర్వాత అయినా చెప్పడం, దానికి దానికి అనుగుణంగా దానికి తగిన సమాధానం మీకు చెప్పడం, మిమ్మల్ని శాంతపరచడం. నేను ఈ టైంలో ఇలా ఉన్నా, ఇందుకే రాలేకపోయాను, ఈ టైం ఇక్కడ ఉంది ఇందుకు రాలేకపోయాను, ఇక్కడ బిజీ అయిపోయాను ఇందుకు రాలేకపోయాను, రీజన్స్ చెప్పకుండా టైం పాస్ చేస్తున్నారని అంటే అక్కడ ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. ఆ రీజన్స్ చెప్పకుండా మీకు నిర్ణయం చెప్పకుండా ఒక కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం వల్లనే మీ రిలేషన్ బ్రేక్ అయింది. మీ మధ్యలో గొడవలు, ఆర్గ్యుమెంట్స్ ఎంతసేపు మీకు కేవలం టైం ఇవ్వకడం ఇవ్వకపోవడం వల్లనే ఈ ఆర్గ్యుమెంట్స్ మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వకపోవడం, టైం ఇవ్వకపోవడం వల్లనే మీ మధ్య ఇంత ఆర్గ్యుమెంట్స్ జరగడము, మీ రిలేషన్ ఇటువంటి స్థితికి రావడం జరిగింది. సరే, గతంలో ఇవన్నీ చేశాను అనుకుంటున్నారు, ప్రజెంట్ మాత్రం మీకంటూ ఒక టైం రావాలి, ఈ కర్మ అంతా తీరిపోవాలి, ఈ బ్యాడ్ కర్మ అంతా వెళ్ళిపోవాలి, నాకు గుడ్ కర్మ రావాలి, మళ్ళీ నా రిలేషన్లో మంచి గ్రోత్ రావాలి, మేము మాది మళ్ళీ హ్యాపీ రిలేషన్ కావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ బ్యాడ్ కర్మ అంతా వెళ్ళిపోవాలనుకుంటున్నారు మీ పర్సన్. సరే, గతంలో అంతా జరిగింది, మీకు టైం ఇవ్వకపోవడము, మిమ్మల్ని బెగ్ చేసుకుంటట్టు చేయడము, మీకు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఇదంతా చేశారు. కానీ ప్రజెంట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే ఈ బ్యాడ్ కర్మ అంతా వెళ్ళిపోవాలి, గుడ్ కర్మ రావాలి, మీ రిలేషన్ మంచి ముందుకు రావడానికి ఒక మంచి టైం రావాలి అని కోరుకుంటున్నారు మీ పర్సన్.
ఇంకోటి బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే గతంలో జరిగిన బ్యాడ్ని కానీ ఇప్పుడు జరగాలనుకుంటున్న గుడ్ను కానీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. గతంలో నా వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి, నేను తనకి చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాను, కానీ ఇప్పుడు నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, తనతో అన్నీ షేర్ చేసుకోవాలి, ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకోవాలి, తనతో ఇంతకు ముందులాగా ప్రతి చిన్న విషయాన్ని ప్రతి చిన్న విషయాన్ని చెప్పుకోవాలి. నేను తనకు జస్టిస్, తనకు న్యాయం చేయాలి. నేను ఖచ్చితంగా ఈ రిలేషన్లో నా పర్సన్కి నేను న్యాయం చేయాలి, మాదొక హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఇప్పుడు అనుకుంటున్నారు. గతంలో గడిచింది అంతా అయిపోయింది. తను మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేసినా, మిమ్మల్ని ఎంత వద్దనుకున్నా, మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఏం చేసినా అంత అయిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి, మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి, మీకు మీకు ఒక జస్టిస్ చేయాలి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారండి. ఏదైనా సరే, ఏ రిలేషన్లో అయినా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకొని ఆ ఎక్స్పీరియన్స్ని ముందు పెట్టుకొని ఇక ముందు ఇలా జరగద్దు, మా రిలేషన్ చాలా బాగుండాలి, సరే ఏ సిచ్యువేషన్స్ వల్ల అయినా సరే మాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిపోయింది మా లైఫ్లో, ఇంకా అదొద్దు, గతాన్ని మొత్తం వదిలేసి ఇంకా మా ఫ్యూచర్ ఏంది చూసుకోవాలి అని ముందుకొచ్చే రిలేషన్స్ ముందుకు వెళ్తాయి. ఆ గతాన్ని పట్టుకొని ఉన్నా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళదు, ఆ గతంలోనే ఉన్నా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళదు. అది ఎలాంటి రిలేషన్ అయినా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే కొన్నిటిని వదిలేయాలి. అంటే అన్నిటిని వదిలేయాలని అంటే అన్నిటిని వదిలేయద్దండి. చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చిన రిలేషన్లో, అడపదడప గొడవలు వచ్చినా కొన్ని కొన్నింటిని చూస్తూ చూస్తూ చూ వదిలేయాలి. అవి మరీ పెద్ద ప్రాబ్లమ్స్ అయితే వదిలేయమని నేను చెప్పట్లేదు. ఒక రిలేషన్ నిలబడాలంటే ఇద్దరికి పేషెన్సీ కావాలి. ఆ పేషెన్సీ మా వీవర్స్కి ఏమైందంటే పాపం పేషెన్సీ ఎక్కువ ఉంది మా వీవర్స్కి, అందుకే పాపం ఎంతసేపు వాళ్ళు అడుక్కున్నారు, నాకు నీ ప్రేమ నివ్వు, నువ్వు నువ్వుండు, టైం ఇవ్వు, నాకు కాస్త టైం ఇవ్వు, నన్ను ఇగ్నోర్ చేయొద్దు, నన్ను పట్టించుకో అని చెప్పి పాపం అడుక్కున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏం చేశారనంటే చాలా అంటే చాలా చీప్గా తీసేశారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు. తన స్వార్థమే తను చూసుకొని వెళ్ళిపోయాడు కనుక ప్రజెంట్ ఇప్పుడు ఆ కర్మ తనను తిరిగి చూపిస్తోంది, తనకు ఆ కర్మ. అందుకే ఇంత రియలైజ్ అయ్యారు మీ పర్సన్. అందుకే అంటారు కదండి, కర్మ ఎవ్వరిని వదలదు అని. తన కర్మ తనను వదలలేదు, తను చేసిన బ్యాడ్ మొత్తం తనకు తనే రియలైజ్ అయ్యేటట్టు, తన రిగ్రెట్ అయ్యేటట్టు చూయించి మళ్ళీ మీ పర్సన్ని మీ దగ్గర తీసుకొస్తుంది.
కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది అంటారు కదా. మా వ్యూవర్స్ చాలా మంచి వాళ్ళండి. ఎందుకంటే వాళ్ళు ఎంత ఓపిక బట్టి ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళు అనుకున్నారో, వాళ్ళ ఓపిక, వాళ్ళ నిరీక్షణ ఈరోజు ఫలించి మీ పర్సన్ మైండ్లో ఒక రిగ్రెట్ ఫీల్ వచ్చి ఈరోజు మీ రిలేషన్కి ఒక కమిట్మెంట్ ఇవ్వాలని, హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలని, తన చే చేసిన తప్పును తను తెలుసుకొని బ్యాలెన్స్ చేసుకోవడం, ఈ బ్యాడ్ కర్మ అంతా అయిపోయింది, నాకు మంచి టైం రావాలి, నా పర్సన్ను నేను బాధ పెట్టినానని అనుకోవడం, ఇట్లా రిగ్రెట్ ఫీల్ అయ్యి ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్కి మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఖచ్చితంగా వస్తారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే కాలచక్రం తిరుగుతుంది. బ్యాడ్ కర్మ నుంచి గుడ్ గుడ్ కర్మకు వచ్చేసింది మీ రిలేషన్. ఇప్పుడు మీతో ఫ్యామిలీ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు, మీతో ఫీలింగ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేయాలనుకుంటున్నారు. ఇదండి మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఇలా అనుకుంటున్నారు. గతం ఏదో అయిపోయింది, ప్రజెంట్ మాత్రం నేను నా పర్సన్ ఇలా ఉండాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే అండి, thank you, thank you so much, thank you.